నా పేరు వచ్చేసి ఆంజనేయులు. నేను గత నాలుగు సంవత్సరాలుగా ఈ రెండు వేల పద్దెనిమిది నుంచి ఈ చేపల పెంపకం అనేది చేస్తున్నాను. అయితే మనకు పెద్దగా లాభాలు తొలుత మిడిమిడి జ్ఞానం వల్ల సరిగా తెలుసుకోకపోవడం వల్ల కొన్ని తప్పులు జరిగి లాభాలు మొదటగా పెద్దగా రాలేదు. నెక్స్ట్ మెల్లమెల్లగా కంపెనీలు కానీ, అదేవిధంగా ఈ మైపాల్ ఫిషరీస్ వాళ్ళు కానీ కొన్ని మెరుగైన మెడిసిన్స్ ఇవ్వడం వల్ల కొద్ది ఇప్పుడిప్పుడే ఒక బ్యాచ్ మంచిగా తీసినాము. రెండో బ్యాచ్ ఇది బాగా సక్సెస్గా కనిపిస్తున్నది. ఇంకో త్రీ మంత్స్ అవుతుంది ఆల్రెడీ. మొన్న ట్వంటీ తారీఖు త్రీ మంత్స్ కంప్లీట్ చేసుకున్నది. ఇది దాదాపు హాఫ్ కేజీ పైన ఉన్నాయి. ఇప్పుడు ఇంకో టూ త్రీ మంత్స్లో హార్వెస్టింగ్ జరుగుతుందని అనుకుంటున్నాము. ఇప్పటిదాకా దాదాపు ఒక టన్ను టన్నున్నరగా మూడు వేల పిల్లలు వేసినాము. ఇందులో టన్నున్నర చిల్లర తిన్నది ఇప్పటివరకు చేప. ఇంకొక టన్ను టన్నున్నర కానీ తినబెట్టి ఈ హార్వెస్టింగ్ చేద్దామని అనుకుంటున్నాము. ఇది ఇప్పుడు ప్రస్తుతం ఉన్న విధానం. ఇంకోటి ఏంటంటే, ఈ ఇంతకుముందు ఏదన్నా డిసీజ్ వస్తే మాకు వేరే ఏ విధమైన మెడిసిన్స్ వాడినా తొందరగా క్యూర్ కాలేదు. ఈసారి ఇంతకుముందుకు ఒక డిసీజ్ వచ్చింది, మొత్తం చేపల పైన చర్మం రాలిపోయి మొత్తం చనిపోయే స్టేజ్కి వెళ్ళినాయి. అన్నిటికీ ఎక్కువ దెబ్బలు తగిలి ఉన్నాయి. వీళ్ళ మైపాల్ ఫిషరీస్ వాళ్ళు మంచి మెడిసిన్స్ ఇవ్వడం వల్ల ఒక పది పదిహేను రోజుల్లో మొత్తం క్యూర్ చేసుకోగలిగినాం, మోటాలిటీని అరికట్టగలిగినాము. ఇది ఒకటి మాత్రం మంచిగా అనిపిస్తున్నది. ఇప్పుడు కొద్దిగా ధైర్యం వచ్చింది, ఖచ్చితంగా ఇది చేయాలా వద్దా అని వదిలిపెట్టుకున్న తరుణంలో కొద్దిగా మెల్లమెల్ల మన అనుభవం ఇట్లా పనిచేస్తుంది. అదేవిధంగా కొద్దిగా అరుదైన టెక్నాలజీతో మెడిసిన్స్ రావడం వల్ల మంచిగా అనిపిస్తుంది. ఇంకోటి అదేవిధంగా మధ్యలో ఒకసారి జర బాగా ఈ చేపలకు అనేది డిమాండ్ బాగా లేకుండే ఇప్పుడు విధంగా కనిపిస్తుంది కొద్దిగా. ఎందుకంటే చెరువులు అవి అక్కడక్కడ ఎండిపోవడం వల్ల కానీ, ఇంకోటి అప్పుడు కొద్దిగా ఇక పిల్లలు ఇచ్చే వాళ్ళు వాళ్ళు వీళ్ళు కొద్దిగా అక్కడక్కడ పొరపాటు చేయడం వల్ల ఇబ్బంది అయింది. కానీ ఇప్పుడు చేయొచ్చు, ఖచ్చితంగా వ్యవసాయంలో ఒక భాగంగా చేసుకోవచ్చు అనేది నా ఉద్దేశం.